ఇలా బాగా పిండిని అన్ని మిర్చి అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇగో ఉల్లిపాయలు కూడా కలిసిపోయినాయి. దీంట్లో అల్లం, పచ్చిమిరకాయలు అవన్నీ మిర్చి వేసినాం కాబట్టి తర్వాత కొత్తిమీర, కరివేపాకు అయితే వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి బాగా కలుపుతున్నా. అంటే మన గారికి ఎలాగైతే రావాలి అలా కలుపుకోవాలి.
హాయ్ friends, Subramani చూడండి ఈరోజు కొత్త రకమైన వడలు చేస్తూ ఉంది. అది కూడా చాలా డిఫరెంట్గా అయితే చేస్తుంది అనమాట. సో ఆయిల్ చూడండి, ఆయిల్ కూడా అయితే కళాయిలో పోసింది. నువ్వేం వడలు చేస్తున్నావు ఈరోజు సపరేట్గా డిఫరెంట్గా?
ఈరోజు ఏం వడలంటే శనగలు నానబోసి అవి మిర్చి పెట్టి ఇక వడలు చేస్తున్నా.
మామూలుగా అయితే మినపగారెలు చేసేది ప్రతిరోజు. సో ఇప్పుడైతే చూడండి వడలు చేస్తుందంట. అవి కూడా ఏంటి మన ఇవి ఉంటాయి కదా, ఏంటంటే ఉప్పు శనగలు ఉంటాయి కదా, నానబోసి అవి గారెలు వస్తాయా రావా, ఎలా చేయాలని చెప్పి చాలా కంగారు పడతా ఉంది Subramani.
శనగలు శనగలు
friends ఇవైతే వడలు అనమాట. ఇది ఇలా Subramani అయితే భయపడతా ఉంది ఇవి వడలు వస్తాయా రావని. అయితే మాకు అలవాటు ఉంది ఇలా వంటలు చేయటం అనమాట. సో నేనైతే చిన్న చిన్నగా చేస్తాను వంటలు, సుబ్బమణికి అయితే భయం పుడుతుంది అనమాట. చూడండి ఇలా చేతులు పిండి చేసుకొని వంటలు చేసుకొని ఇలా శుభ్రంగా ఇట్లా వేస్తే చాలా బాగుంటాయి అనమాట. ఈ వచ్చేసి వడ చాలా బాగుంటుంది. చూడండి చూపిస్తున్నా చూడండి, ఇవి ఉప్పు శనగల వడలు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి friends. మామూలుగా అయితే ఒకప్పుడు వర్షాలు పడ్డప్పుడు అయితే ఇళ్లల్లో చలికి వేసుకొని తినేవాళ్ళు. సో ఇప్పుడు మనకు కూడా గుంటూరులో వర్షం పడుతుంది కదా, అందుకోసమని మేము అయితే ఇట్లా చేయడం జరుగుతూ ఉంది. మేము చూడండి friends, నాకు చిన్నప్పుడు మా అమ్మ నాన్నలు చేస్తుంటే నేను నేర్చుకున్నాను friends. వాళ్ళ కాడ ఏదన్నా శుభమనికి రాకపోయినా నేనే నేర్పుతాను అనమాట వాళ్ళకి. ఎందుకంటే శుభమనికి సగం వంటలు నేర్పింది నేనే. కాకపోతే ఏంటంటే బిల్లప్పులు కొట్టిద్ది, కానీ ఇప్పుడు చెప్పదు నేను నేర్పానని. దీన్ని అప్పుడప్పుడు కొంచెం దూరంగా వచ్చేదాకా తిప్పుకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది friends, మామూలుగా ఉండవు అనమాట. నీకేంద్ర నాయన ఈ ఆడంగుల పనులు అనుకుంటారేమో, ఈ బాధ్యత friends మనకి. ఎందుకంటే పాప ఆడపిల్లలకు చాలా మందికి తెలియదు. మనం వెనికిడుతుంటే నేర్పుకుంటే ఇంటికి వెళ్ళాలి, ఇంటికి దీపం ఇల్లాలైద్ది అనమాట. మనం దగ్గరుండి పనులు నేర్పుకుంటే ఏమవుతుంది, ఇంటికి దీపం ఇల్లాలు అంటారు అది. ఎందుకంటే కలిసి మెలిసి ఇద్దరు భార్య భర్తలు పనులు చేసుకుంటే ఆ జీవితం ఆ లైఫ్ వేరుగా ఉంటుంది అనమాట. సో నేను ఎప్పుడు కూడా శుభమనికి నేను అన్ని పనులకి సహాయం చేస్తూ ఉంటాను. సో ఇదే కాదు, ఇప్పుడంటే కోడళ్ళు వచ్చారు, కొడుకులు పెళ్ళిళ్ళు అయినాయి, అన్నీ అయినాయి కాబట్టి నేను కొంచెం దూరంగా ఉంటున్నాను. కానీ ఒకప్పుడు కిచెన్లో నేను ఉండేవాడిని, శుభమ్మ అయితే బయట ఉండేది. ఎందుకు అంట్లు కడగడానికి, బట్టలు ఉతకడానికి. సో మా జీవితం అయితే అలా గడిచిపోయింది అనమాట. 30 సంవత్సరాలు మా జీవితంలో ఎప్పుడు కూడా శుభమ్మని నేను ఇబ్బంది పెట్టలేదు. చూడండి ఇది వచ్చేసి చూడండి, వావ్, ఒకటి వచ్చేసింది friends. ఇవైతే పచ్చిపప్పుతో చేస్తారు మామూలుగా అయితే. మనమైతే మన ఇంట్లో ఉన్నాయిగా, ఇది ఏదో చేసుకొని తింటున్నాం అనమాట. సో చూపిస్తాను. అసలు ఒట్టిదే తింటుంటే బో టేస్ట్ ఉంది పిండి, అసలు మామూలుగా లేదు. పిండి ఒట్టిదే బో టేస్ట్ ఉంది.
మసాలా వడలు వేడివేడిగా రెడీ అయిపోయినాయండి. ఇంకా తింటుంటే మామూలుగా ఉండదు, కరకరలాడుతున్నాయి అన్నమాట. చాలా అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. వర్షాకాలం మొదలైంది కదా, పిల్లలకి వేడివేడిగా చేసి పెడితే చాలా టేస్ట్గా తింటారు. ఇంకొకటి ఏంటంటే మనం ఏ అన్నా ఇంట్లో లేనప్పుడు గబక్కని శనగలు ఉన్నాయనుకో, నానబోసుకొని అయినా గబగబా మిర్చి పట్టుకొని ఇలా చేసుకుంటే వడలు చాలా బాగా వచ్చినాయి. చేసుకోండి, తినండి. చాలా అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఈ video నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా Namburi Tarun YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి.